వెళ్ళేసి వస్తాం మేము. మా తుషార్ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. ఇంకో రెండు గడ్డం లాగింటే సరిపోయింది తా, ఏడు దాకా వచ్చింది. ఆడికి సగం అన్నది.
ఆడికి ఒత్తి ఒత్తినే పెట్టినా ఆడ పండ పెట్టుకొని ఆసుపత్రిలో
వాళ్ళ అమ్మ మొత్తం అనాల్సింది తిండి.
వాళ్ళ మర్చిపోయి రెండు తీసుకున్నాను.
దత్త ఈ పొద్దున ఇప్పినట్టు గొడ్డలు ఏమి ఉన్నాయా? ఈ కూడా పెట్టేస్తా.
ఉండీలు ఉతికి పెడతారు, ఉండీలు ఉతుకుతుంది, ఉతికి పెడుతుంది మళ్ళీ.
ఎందుకు ఏమో ఆడ బన్నీ ఏది లేదా?
ఏడా అమ్మ తెచ్చింది ఇప్పుడు.
తెచ్చింది బన్నీయా? ఇదో ఛార్జింగ్ వేరు, బెల్ట్ ఇక్కడ పెట్టేస్తున్నా.
అన్నీ ఎత్తుకొని రా, ఒక్కటి కూడా మర్చిపోయి వాడు.
ఇదో తుషారా, నీకు ఒకటి నాకు ఒకటి, చెరొక ముక్క. నీ ఎత్తకలే ఇంకా. ఇదో తినంటే ఏ పొద్దున కానీ తెచ్చింది ఇదే రాయంపేట పోయి నేను మీ అత్త హిందూ. తిను తిను, బాగుంటే తిను, లేదంటే పడేయలే.
మేము బాబాయ్లకి.
వచ్చాళ్ళు ఎత్తుకుపోతాడు.
ఓ ఆయనగానా మనూరు ఆయన ఆయన ఏం బాగాలేదా?
ఎవరైనా
ఇది తిను కండ
వాళ్ళకి కూడా తెలుసు.
చూడు మా తుషార్ బాగాలేదు. నేను తింటున్నా చూడా.
ఏమైంది?
This is for you, దొరుపండి for you.
దాన్ని వేసే దాన్ని వేయండి కొన్ని నీళ్ళు.
ఏ దాంట్లో ఏ దాంట్లో వేయాలా? ఓడుకోకరు వంతయ్యా అదే అది తినరా తిను.
తెల్లగా ఉన్నది కొద్దిగా.
అవును, ఆడేం పైన అది వేసేటప్పుడు చూసి బాగుంది.
అట్టవి
ఇప్పుడు చూడు ఎట్టున్నా తెల్లగా.
ఏయ్ ఏడేసి ఇక్కడ
ఏదే ఇంకొకటే మరి వేసుకోవచ్చుకో.
అయ్యో
అవి పాత్ర ఉండేటి, లేకంటే కొత్తటి బ్యాగులో పెట్టుకో.
కొత్త కవర్లో పెట్టుకొని
ఆ పాత్ర వేసుకోరా సరిపోతుంది.
కవర్ అమ్మా.
కప్ప మాది గడుచుకోన్నది కాలక. దిగు. హాయ్ వచ్చనా అంటే చెప్పా.
భీమయ్య తీసుకోపో, ఆడ కట్టి పెట్టింది
రా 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 రా. ఏ ఎన్న చూడు అన్ని కట్టి పెట్టేసినాను.
బ్యాగ్. ఒక్క కొన్ని కూడా లేవు అసలు బియ్యము, కొన్ని కూడా
బ్యాల్ల బ్యాల్ల అదేమో దాంట్లో ఏం పెట్టేసింది, అందుకే నాకు తీసి పెట్టింది. అత్త ఫోన్ చేసింది, ముప్పై కేలు అంట ఇవి.
అవునమ్మా.
లాగో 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 అది లాగో లాగో మాట్లాడతావా?
సరే కానీ కానీ ఎత్తుకోపో మళ్ళా.
దిగు దిగు బా.
నేనే ఎత్తా మాట్లాడతావా నన్ను అంటున్నావా?
నిన్ను కూడా ఎత్తి ఇసిరే.
ఎత్తుకోబా.
ఎత్తువై నువ్వు కూడా ఎత్తా. మెత్తన ఇద్దరు మాట్లాడతారా, ఎత్తలేరా? ఎత్తా ఎత్తా చాలే పడు. పానీలే అబ్బా, డబ్బులు ఇచ్చితే మళ్ళీ ఎందుకు ఏమి ఎంత అంట.
సో గైస్ మొత్తానికైతే ఇప్పుడైతే వచ్చేసినాం ఇంటికి.
అబ్బా మట్టి చూడ దుమ్మ. పొద్దున తలకు పోసుకొని వచ్చితే ఇప్పుడు చూడు అవుతారు ఎంట అయిపోతుంది. మంగంపేట నుంచి ఎటు వచ్చేది లేదు సేపు భయంకరమైన దుమ్ము.
చూడ నిన్నే
ఇది పట్టుకో మాడి పెట్టే ఇంకా బియ్యం ఎత్తుకొని వచ్చా. అస్సలు అయితే నాయనా
అమ్మా బరువుగా ఉంది.
ఏంది కింద తేమ ఉంది దానికి? కింద తేమ అదేమే దానికి?
ఏదానికి ఏమో ముప్పై కేజీలు
నడుములు అయితే చిన్న నొప్పులు కాదు, భయంకరంగా నొప్పులు వేస్తున్నది. కూర్చొని కూర్చొని అంటే ప్లేస్ లేదు. నేను కూర్చుంటే మళ్ళీ బియ్యం మూట పెట్టాలా, మళ్ళీ ఇది ఒక కర్లి బ్యాగ్ సంచి ఒకటి ఉంది.
జెండు బామ్.
అబ్బా వద్దురా నాయన. ఉండు ఏం వచ్చేది అతను చల్లగా పడుకోన్నావా
హలో
మా అత్తగా?
ఇప్పుడే వచ్చిన.
ఏం చేసుకోవాలి?
ఎందుకు
ఎవరు ఎందునా?
చేసుకుంటాను ఇంకా.
మళ్ళీ సర్దుకుంది కానీ ఎన్ని ఫస్ట్ ఇప్పుడు ఏదన్నా తినేదానికి ఏదన్నా ప్రిపరేషన్ చెయ్యి. అక్క బాక్స్ తెచ్చింది వజ్రాల హారం బాక్స్. నువ్వు చాలు, నువ్వు బాగా ఎక్కిరించినావు. ఏందండి బేళ్ళకి అన్నీ వేసినావా? ఎప్పుడు ఇది ఎప్పుడు పెట్టిందే అత్త కంది బేళ్ళలో?
అమ్మ
ఏం మళ్ళీ చూడు తీసుకొచ్చుకున్నా మళ్ళీ రిటర్న్ తెచ్చినావు ఇది. ఇది వేసుకునేవాళ్ళే.
ఇది ఒకటేసుకున్నా.
ఇంకొకటి ఏది ఇది కదా? ఇది అవును. ఏం చేస్తావు ఇప్పుడు?
ఏం తీర్చానా?
అదే ఏం చేస్తావు? సారీ ఏం చేస్తావు తినేదానికి అంటున్నా.
తినేదానికి తినేదే చేస్తా.
మళ్ళీ పోతావు ఎట్టొచ్చినావు అట్లే వాపస్ ఇంటికి వెళ్తావా? ఆహా మర్చిపోయినా. నువ్వేదో తీసుకొచ్చినావు, అత్త ఏదో ఇచ్చింది అక్క అప్పుడు పంపించినట్టు. ఇదేంది ఇదే?
నాదదే
పెన్సిలా? అంటే
ఐబ్రో పెన్సిల్.
వేసినావు ఇప్పుడా? అదా నల్లగా కనిపించా
మేలు నా కంటప్లా అంత.
నాయనా, ఇంక తట్టుకోలేము నాయనా.
అప్పుడు వదిన పంపించలే.
వావ్, ఇది ఇది టమోటా మజున్
ఇది ఇవి ఓపెన్ చేయకుండా అన్నం చేసేటప్పుడే చేసి ఓపెన్ చేస్తా.
చేయాలి. అవునవును, లేదంటే ఇది మొక్కరంలోకైతే బా సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది.
ఓపెన్ చేసే భలే ఉంటుంది. మంచం మీద పెట్టు.
ఎవరు నువ్వు కానీ ఆడ పెట్టింది, నేను కాదు పెట్టింది.
ఇది మాసింది,
మార్చా ఉతుక్కో, మార్చా అంటే వేసుకుంటా మాయిదా
ఇది ఒక పక్క పెట్టు.
టైంకి ఎత్తనా?
చెప్తున్నా నేను.
యాభై రూపాయలు ఆచి తెచ్చింది.
అప్పుడు పంపించింది నాకు. అప్పుడు తెచ్చుకోవాలి మర్చిపోయినా. ఇప్పుడు అప్పుడు ఆమె చూసారా చూసి నన్ను ఏడొచ్చేది.
ఇప్పుడు పోయినావు, ఇప్పుడు తీసుకొచ్చుకున్నావు. ఎందుకు ఏడ్చదా? వాళ్ళమ్మ పంపించినప్పుడు నువ్వు ఎత్తుకొచ్చుకుంటా.
మా అమ్మ వాసేది అంటే లేదు కనిపించలేదు అనింది.
ఏది నీకు ఇయ్యాలనే. ఇదెందుకు ఇదే?
అక్కడ పెట్ట, అది వేరే వాళ్ళు పెట్టాలి.
పెట్టుకో పెట్టుకో కట్టుకో.
అది కట్టుకోవాలి, ఇది కట్టుకోవాలి.
ఏది అది ఆడ పెట్టేసాయి. ఆడంటే ఆడ కాదు, ఈడు ఈడు ఈ గుడ్డలో పెట్టేసుకో.
చిన్నటి ఇయర్ ఇయర్ రింగ్స్ చిన్నటి కూడా డైలీ వేర్.
ఎవరు తెచ్చింది అయ్యే? అన్నీ ఆమె పంపించంట ఆ నుంచి అక్క.
అన్ని అప్పుడు అనిపించిందా మా అమ్మ తుషారు కానీ ఎత్తి పెట్టునింది. తుషారుకి ఇప్పుడు బాగా పెట్టుకున్నది అమ్మ ఎంత ఇవి పెట్టుకుంటారు చిన్నపిల్ల.
నీకు అవసరమై చూసినావు, కావాలి తెచ్చినావని చెప్పి అంతేగానే.
కానీ నేను నేను తెచ్చుకున్నా.
మళ్ళీ అబద్ధాలు అబద్ధాలు నువ్వు చెప్పేదే అబద్ధాలు ఎందుకంట.
నేలా నేనేం అబద్ధాలు ఆడలేను.
ఆహా, అవునవును కరెక్ట్. ఫోన్
ఏడాని చేసినావా నువ్వు అన్నాను. ఇది అయితే మా అమ్మమ్మ తెచ్చింది చీర. అప్పటికప్పటికే మా అమ్మ అక్కడే మా ఊర్లోనే మిషన్ జాకెట్ కుడతారు వాళ్ళు. ఆమె వాళ్ళ దగ్గర ఇచ్చి ఆ పొద్దుటికే మనం సండే నైట్ వెళ్ళాము, ఇంకా మండే కల్లా కుట్టారు.
అవునవును, ఒక రోజుకి ఏనా
బాగా కుట్టినదైతే ఆ యొక్క దగ్గరే ఇచ్చాను నేనైతే, అక్క బాగా కుడుతుంది. అట్నే నాకు అమ్మ ఇవి సాదా చీరలు ఉంటారు పెళ్ళి పెట్టినట్టు అవి మూడు నాలుగు జాకెట్లు అమ్మే కుట్టించింది. మూడు నాలుగు కాదు పెళ్ళి అయితే అమ్మే కుట్టించింది ఆ జాకెట్లు ఎక్కువ మాట్లాడాలంటే.
అది అవునవును. ఇప్పుడు ఏవేవి తీసుకొచ్చుకున్నా? ఇది ఇది ఒకటేనా?
ఇది అప్పుడు అమ్మమ్మ తెచ్చింది చీర అని జాకెట్ కుట్టించింది.
దానిపైకి అదే
పైకి
లేదా?
ఇది మా అమ్మమ్మ ఇచ్చింది నాకు. మా అమ్మమ్మ అంటే భలే ఇష్టం,
పోనీ పోనీలే.
నేను భలే చూసుకుంటుంది మా అమ్మమ్మ.